వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
సిబిఎన్ గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆంజనేయులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దివ్యాంగుల సేవే విశ్వమానవ సేవ. ఆ ఉద్దేశంతో శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఈ రోజున కొంతమందికి ట్రైసైకిల్స్ ఇవ్వటం.
చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఈ ప్రోగ్రాం చేయడానికి కారణం ఒక్కటే, నాకు స్ఫూర్తినిచ్చినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. పారిశ్రామికవేత్తలు ఎంత సంపాదించారనేది ముఖ్యం కాదు, మీ జన్మభూమికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి మీరు ఏం సేవ చేశారనేది ముఖ్యం. అదే ఎక్కువ ఆత్మసంతృప్తి ఇస్తుందని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక పిలుపు ఇచ్చారు. ఆ పిలుపు అందుకొని నేను రాజకీయాల్లోకి వచ్చా. వారు 15 సంవత్సరాలు వారి చల్లటి పాలన పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రిగా 15 ఏళ్లు పూర్తయింది. శివశక్తి ఫౌండేషన్ ద్వారా 28 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు కొనసాగించడం నాకు ఆనందంగా ఉంది. నా భార్య గోనుగుంట లీలావతిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నిత్యం సేవా కార్యక్రమాలంటే ప్రత్యేక ఆసక్తి తీసుకొని ప్రోత్సహించడం ఎంతో సంతోషంగా ఉంది.